Praise the Lord. ఈ ఉదయకాలంన దేవుడు ఒక చక్కటి వాక్యంతో మనల్ని ఆదరించబోతున్నందుకు దేవునికి వందనములు. దేవుడు మనల్ని రాత్రి అంతా కూడా కాపాడి మరొక నూతన దినంలోనికి ప్రవేశింపజేశాడు. ఆయన మనల్ని కాపాడిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. సజీవంగా ఆరోగ్యంగా మనము ఈ దినం చేరి ఉన్నాము. దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త మబ్బు యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మనకు తెలుసు కదా, యెషయా గ్రంథంలో చాలా ప్రవచనాలు ఉన్నాయి. ప్రభువైన యేసును గురించినటువంటి ప్రవచనాలు. ప్రవక్తైన యెషయా ద్వారా దేవుడు ప్రభువైన యేసు ఈ లోకానికి ఎప్పుడు వస్తాడు, ఎలా వస్తాడు, అవన్నీ కూడా విషయాలు రాయించి ఉంచాడు. ఈ అధ్యాయంలో చూసినట్లయితే ఈ 9వ అధ్యాయము 2వ వచనంలో మనం ఏం చూస్తున్నామంటే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని చూస్తున్నాం. అయితే అంతకుముందు అధ్యాయం 8వ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే అక్కడ ఇశ్రాయేలీలు చేస్తున్నటువంటి భయంకరమైన పాపంను గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. వారు ఏం చేస్తున్నారంట? అన్యరాజుల క్రింద ఉన్నారు వాళ్ళు, అన్యుల మధ్య నివసిస్తున్నారు, దేవుని ఎరగనటువంటి ప్రజల మధ్య నివసిస్తున్నారు, దేవుని ఎరగనటువంటి రాజులు వాళ్ళని ఏలుతున్నారు. అక్కడున్నటువంటి జనులు వీళ్ళతో ఏం చెప్తున్నారంటే, వీళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు, మీరు కర్ణపిశాచి గలవారి దగ్గరికి వెళ్ళండి, కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకు వెళ్ళి విచారించండి అని చెప్తారట. అయితే ఇశ్రాయేలీలకు బుద్ధి లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ మాటలు నమ్మి వెళ్తూ ఉన్నారు. ఈనాడు మనం ఏం చేస్తున్నాం? మనం కూడా అలాగే చేస్తున్నాం కదా. చాలామందిని మనం చూస్తూ ఉంటాం. చాలామంది పెళ్ళిళ్ళ సమయంలో, లేకపోతే కష్టం వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా చాలా భయంకరమైన సమస్య వచ్చినప్పుడు, దొంగతనం జరిగినప్పుడు, లేకపోతే పిల్లలు ఇంట్లోంచి పారిపోయినప్పుడు, లేకపోతే తప్పిపోయినప్పుడు, ఇలాంటప్పుడంతా కూడా మనం ఏం చేస్తాం, చాలామంది ఏం చేస్తారంటే, వాళ్ళు ఉంటారు కొద్దిగా మంది జ్యోతిష్కులు లాంటి వాళ్ళు, లేకపోతే ప్రశ్న చెప్తారు అని కొంతమంది ఉంటారు. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. క్రైస్తవులు అనబడిన వారే నిజంగా మరి ఇంకా ఇంకా తెలుసా, పెళ్ళిళ్ళ సమయంలో కూడా జ్యోతిష్యం అడుగుతారు, లేకపోతే ముహూర్తాలు పెట్టించుకుంటారు. అవన్నీ మనం చేయొచ్చా? ప్రభు అయిన యేసుక్రీస్తును మనం నమ్మాము, ఆయన మనకు రక్షకుడు, ఆయన సజీవుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు, మనకు సజీవుడైన దేవుడు మనకున్నాడు. ఆయన ఉండగా మనము వేరే వాళ్ళని ఎందుకు అడుగుతాము? మనం విచారించవలసింది ఎవరి దగ్గర? మనం దేవుని దగ్గర కదా విచారించవలసింది. ఈ ఇశ్రాయేలీలు కూడా అలాగే చేశారంట. వాళ్ళు ఏం చేశారు? ఆ కర్ణపిశాచి గల వారి వద్దకు, మంత్రజ్ఞుల వద్దకు వెళ్ళి విచారించినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను సజీవుడనైన దేవుని ఉన్నాను, నన్ను కదా విచారించాల్సింది, మీరు చచ్చిన వారి యొద్దకు ఎందుకు వెళ్తున్నారు? ఆ కర్ణపిశాచి వాళ్ళు ఏం చేస్తారు? చనిపోయినటువంటి ఆత్మలను పిలుస్తారు, పిలిచి మాట్లాడిస్తారు. అది నిజమో కాదో మనకు తెలియదు. ఆ ఆత్మలు నిజమైనటువంటి ఆ చనిపోయిన వ్యక్తులో కాదో మనకు తెలియదు. ఏ దురాత్మ అయినా రావచ్చు. మరి సౌలు కూడా అలాగే వెళ్ళాడు కదా, రాజు సమూయేలును పిలిపించాడు. మరి సమూయేలు లాంటి వ్యక్తే వచ్చాడు బయటికి. అయితే మరి అతను నిజంగా సమూయేలో కాదో మనకు తెలియదు. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నటువంటి ఆ పరిస్థితులలో ఇశ్రాయేలీలు దేవుణ్ణి, సజీవుడైనటువంటి దేవుణ్ణి వదిలిపెట్టి చచ్చిన వారి వద్దకు వెళ్తారా? అలా వెళ్ళొచ్చా? ధర్మశాస్త్రమును ప్రమాణవాక్యమును విచారించాలి కదా. అలా విచారించటం లేదు. వాక్య ప్రకారము వారికి ఎవరు బోధించటం లేదు, వాళ్ళకి అరుణోదయం కలగడం లేదు. అట్టివారు ఇబ్బంది పడుచు ఆకలిగొని దేశ సంచారం చేదురు అని ఆ విధంగా దేవుణ్ణి బట్టి వాళ్ళు చేస్తూ, పైగా వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు అంతా అడుగుతారు, పోయి కర్ణపిశాచులను అడుగుతారు, లేకపోతే ఇంకా వాళ్ళను అడుగుతారు. కానీ తీరా వాళ్లకు అది వాళ్ళు అనుకున్నది జరగదు. అంటే వాళ్ళు ఏదో చెప్తారు, జ్యోతిష్యులేమో కరెక్ట్గా ఇలాగా ఇలాగా అని చెప్తారు, మీకు తప్పకుండా పెళ్ళవుతుందని చెప్తారు, లేదా ఉద్యోగం వస్తుందని చెప్తారు, లేకపోతే ఇంకేదో వాళ్ళకి కావాల్సినది చెప్తారు. అయితే అది జరగలేదనుకోండి, అప్పుడు ఏమంటారంటే వీళ్ళు మళ్ళీ దేవుణ్ణే నిందిస్తారు. దేవుడు మాకు ఇలా చేశాడు, దేవుడు మాకు ఏం చేయలేదు, దేవుడు నాకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు, ఇట్లాగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ విధంగానే ఇశ్రాయేలీలు ఎట్లా చేస్తున్నారో అట్లా మనం చేస్తున్నాం. ఇశ్రాయేలీలు ఆనాడు అలాగే చేశారు. ఆ విధంగా ఏమైపోయిందంటే వాళ్ళ పైన దేవుని భారం ఏర్పడింది. అంటే భారం అంటే మరి అన్యరాజులు వాళ్ళ మీద చాలా భారంతో, అంటే వాళ్ళని ఏలుతున్నటువంటి ఆ సమయము చాలా భారంతో నిండి కూడినదై ఉన్నది, వాళ్ళకు దుఃఖంతో కూడినదై ఉన్నది. వాళ్ళు సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తే అలా చేయరు కదా, అలా చేయరు. కానీ సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తే వాళ్ళకు సంతోషము సమాధానం ఉండేది. కానీ అలా చేయలేదు ఇశ్రాయేలీలు. కాబట్టి వారు ఏమైపోయినారంట, వారు గాఢాంధకారంలోనికి తోలివేయబడ్డారంట. అంటే వాళ్ళు ఒక విధమైనటువంటి వేదనలోకి, బాధలోకి వెళ్ళిపోయారు. అందుకే వాళ్ళు చీకట్లో ఉన్నారు. అయితే ఏం జరిగింది? ఆ తర్వాత దేవుడు ఒక ప్రవచనం ఇస్తున్నాడు. ఏమనంటే, అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలంన ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలంన ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగలదానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అని యెషయా భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఇంత గొప్ప సంగతి అంటే వారికి ఒక ఆదరణకరమైనటువంటి ప్రవచనం వారికి దొరికింది. మరి వారు దాన్ని బట్టి సంతోషించారో లేదో మనకైతే తెలియదు, కానీ మనమైతే ఎంత సంతోషిస్తున్నాం. ఆ విషయం మనకు వినబడినప్పుడు మనం కూడా ఎంతో సంతోషిస్తున్నాము. మరి చూడండి, వారు అన్యజనులు, అన్య దేశంలో, అన్య రాజుల మధ్యలో వారు ఉన్నారు, అన్య దేశాలలో ఉన్నారు, బానిసల మాదిరి బ్రతుకుతూ ఉన్నారు. మరి వారు ఏదో ఒక రకంగా జీవిస్తూ ఉన్నారు. మరి అయితే వారు చేస్తున్నటువంటి పనులు దేవునికి అస్సలు నచ్చటం లేదు. వాళ్ళు నిజమైన దేవుణ్ణి తెలుసుకొని కూడా, సజీవుడైన దేవుణ్ణి వారికి కలిగి ఉండి కూడా వారు విగ్రహాల జోలికి వెళ్తున్నారు, మరి కర్ణపిశాచుల దగ్గరికి వెళ్తున్నారు, మంత్రజ్ఞుల యొద్దకు వెళ్తున్నారు. వారు చేయకూడనివన్నీ చేస్తున్నారు. కానీ ధర్మశాస్త్రంను విచారించడం లేదు, అంటే వాక్యంను చదవడం లేదు, వాక్యంను ధ్యానించటం లేదు, వాక్యంలో ఏముందో తెలుసుకోవడం లేదు, దేవుని పట్ల విశ్వాసం లేదు, దేవుని కొరకు నిరీక్షణ లేదు. ఇలా చేస్తున్నారు. అయితే ఉన్నారండి కొంతమంది ఎంతో గొప్ప భక్తులు. వాళ్ళే మరి షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు, వీరందరూ కూడా చెరపట్టబడిన వారే. వారు కూడా అన్యదేశంలో ఉన్నారు. మరి వారు నెబుకద్నెజరు దగ్గర పని చేస్తున్నారు. మరి వాళ్ళు ఎలా ఉన్నారు? వాళ్ళు ఎలాంటి జీవితం జీవించారు? ఎంత చక్కటి పేరు తెచ్చుకున్నారు, ఎంత గొప్ప మంత్రులుగా అక్కడ వెలుగు వెలిగారు, అక్కడ ఎంతో ఉన్నతమైన స్థానములలో వారు పనిచేశారు. మరి ఎంత శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు ఏమన్నా దేవుణ్ణి వదిలిపెట్టారా? వదిలిపెట్టలేదు. దేవుని కొరకు గట్టిగా నిలబడ్డారు. అందుకే వారు ఎంతగానో ఘనత పొందారు. వారు అగ్నిలో ప్రవేశించినా వారి వస్త్రములు కూడా కాలలేదు, వారి అసలు వాసన కూడా, అగ్ని వాసన కూడా వారికి రాలేదు. అదేవిధంగా మరి దేవుడే వారికి తోడుగా ఉండి ఆ అగ్నిలో వారితో పాటు కదిలాడు, వారితో పాటు నడిచాడు. మరి దానియేలు పరిస్థితి అయితే దానియేలును సింహాలకు బోనులో వేశారు. అయితే ఆ సింహములు అతన్ని ఏం చేయలేదు. ఎందుకంటే దేవదూత వచ్చి వాటి నోళ్లను మూసివేసింది. కాబట్టి వారు అస్సలు ఆ సింహాలు అస్సలు దానియేలు జోలికి రాలేదు. కాబట్టి దేవుడు ఇంత గొప్పగా వాళ్ళని వాడుకుంటూ ఉన్నప్పుడు, దేవుడు ఇంత చక్కగా వాళ్ళని ఘనత చెందించడానికి సహాయపడినాడు. ఎందుకంటే వాళ్ళు దేవుని కొరకు నిలబడ్డారు కాబట్టి. మరి ఇశ్రాయేలీయులు కూడా ఆ విధంగా ఉండవచ్చు, అలా ఉండి ఉండవచ్చు. వాళ్ళకి ఎన్ని అనుభవాలు ఉన్నాయి, ఎన్ని విధాలుగా దేవుడు వారికి సహాయం చేశాడు, ఎన్ని విధాలుగా ఆ ఐగుప్తు నుండి బయటికి రప్పించినప్పుడు వాళ్ళను ఎంతగా కాపాడినటువంటి దేవుడు, ఆ విషయాలన్నీ వారికి తెలుసు. వారు పిల్లలకు అందరికీ చెప్తూ వచ్చారు, అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా వారు నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టి పక్కకు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రతి దానికి కూడా దేవుణ్ణి విమర్శిస్తున్నారు. అందుకే వారు చీకటిలో ఉన్నారు. ఆ చీకటి వల్ల వాళ్ళకు వేదన కలుగుతున్నది, బాధ కలుగుతున్నది. ఆ బాధ వేదన వారికి మనశ్శాంతినివ్వడం లేదు. వారు సరిగా నిద్రపోవడం లేదు. వారు సరైనటువంటి జీవితం జీవించలేకపోతున్నారు. శాంతి సమాధానములతో వారు ఉండలేకపోతున్నారు. అయితే దేవుడు ఒక గొప్ప అద్భుతమైనటువంటి మార్గంను వారికి చూపిస్తున్నాడు. అదే ఏమిటంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. అయితే ఆయన ఈ లోకానికి వస్తాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ఆ తర్వాతనే మనం చూస్తాం, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు. ఆ వెలుగు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆ వెలుగు ఎప్పటికీ వెలిగే వెలుగు. ఆ వెలుగు చీకటిని పారద్రోలే వెలుగు. ఆ వెలుగు వెలుగులకే వెలుగు. ఆ వెలుగు ప్రతి ఒక్కరిని వెలిగించే వెలుగు. ఆ వెలుగుతో మనమంతా కూడా మన జీవితాలు మారిపోతాయి, మన పరిస్థితులు మారిపోతాయి. మరి ఈ దినము ఈ విషయాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఏంటంటే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు. ఎందుకు ఈ మాట దేవుడు చెప్తున్నాడు అంటే, చీకటి అనేది చీకటి కార్యాలు మనం చేస్తున్నామేమో ఒకసారి గమనించుకుందాం. మన జీవితాలలో మనం ఎలాంటి చీకటిలో ఉన్నాం, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నాం. చీకటి అంటే చీకటి కలిగించే అంటే పాపముతో నిండినటువంటి జీవితం. మన జీవితంలో ఎలాంటి పాపం ఉన్నది, ఎలాంటి భయంకరమైన బంధకాలలో మనం ఉన్నాం. దేవుడు మనల్ని సరైనటువంటి జీవితం జీవించమని, మంచి జీవితం జీవించమని చెప్తే మనం ఎలాంటి దురలవాట్లకు గురయ్యాము, దురలవాట్లకు బానిసలయ్యాము, అది ఒక చీకటి. ఒకవేళ మనము సరైన జీవితం జీవించకుండా దొంగతనాలకు పాల్పడినామా, లేకపోతే వ్యభిచారం చేస్తున్నామా, అది ఒక చీకటి.
తాగుడుకు గురయ్యామా? బానిసలమయ్యామా? ఇంట్లో సమాధానం లేకుండా ఇంట్లో ప్రతి ఒక్కరితో మరి గొడవలు పడుతూ ఉన్నామా? అది ఒక చీకటి. ఇవన్నీ కూడా చీకటి సంబంధమైనటువంటి విషయాలు. ఎప్పుడైతే మనలో వెలుగు ఉంటుందో అప్పుడు ఇలాంటివేమీ ఉండవు. మనం ఒకవేళ చిన్న చిన్న విషయాలకు గొడవ పడవచ్చు, కానీ అవన్నీ కూడా వెంటనే సద్దుమణుగుతాయి. అవన్నీ కూడా వెంటనే మరి పరిష్కారం అవుతాయి, సామరస్యంగా పరిష్కారం అవుతాయి. మళ్ళీ తిరిగి మనం సంతోషంగా ఉండగలుగుతాము. అది లేనప్పుడు, ఆ వెలుగు లేనప్పుడు, ఆ చీకటి కార్యాలు అధికంగా ఉన్నప్పుడు మనం సంతోషంగా బయటికి చాలా సంతోషంగా ఉన్నట్లుగా ఉంటాము. కానీ ఆ వెనుక మన హృదయాలలో ఉండేటువంటి వేదన ఎవరికీ కనిపించకపోవచ్చు. ఎంతోమంది అలా జీవించే వాళ్ళు ఉన్నారు. పైకి ఎంతో సంతోషంగా ఉంటారు, కానీ వారి హృదయంలో చాలా దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది. ఎందుకంటే వారి హృదయంలో శాంతి లేదు, సమాధానం లేదు. ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు. మరి వారు ఎక్కడ ఉద్యోగ జీవితంలో వారికి అన్ని సమస్యలు, ఉద్యోగ జీవితంలో గొడవలు, మరి ఎన్నో అవమానాలు, నిందలు ఎదుర్కొంటూ ఉంటారు. మరి దేవుని యొక్క వెలుగును మనం కలిగి ఉన్నట్లయితే మనము ఎలాంటి పరిస్థితినైనా మనం ఎదుర్కోగలుగుతాము. మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా ఎంతో కష్టంతోనే బతికారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా దేవుణ్ణి వదిలిపెట్టలేదు. మరి మన జీవితాలలో మనకున్నటువంటి ఎలాంటి చీకటి సంబంధమైనటువంటి బంధకాలలో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు మనకు విడుదలనిస్తాడు. వాటిలోంచి బయటపడాలి అనే ఆలోచన మనకు ఉండాలి. ఆ ఇశ్రాయేలీయులకు అసలు అది లేదు. అది లేదు కనుకనే మెస్సియా ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళ యొక్క ఆలోచన అంతా కూడా మెస్సియా అంటే ఒక రాజుగా వస్తాడు, వచ్చి ఈ లోకంలో దావీదులాగా రాజుగా సింహాసనం అధిష్ఠిస్తాడు, ఈ లోకంలో మనల్ని అందరినీ పరిపాలిస్తాడు, ఒక చక్కటి రూల్ మనకు తీసుకొని వస్తాడు అని వాళ్ళు అనుకున్నారు. కానీ దేవుని చిత్తం అది కాదు. దేవుని యొక్క చిత్తము వేరే, దేవుని యొక్క ప్రణాళిక వేరే. ఆయన ప్రతి ఒక్కరిని వెలిగించి, ప్రతి ఒక్కరి మనసును వెలిగించి, ప్రతి ఒక్కరిలో కూడా వెలుగును నింపి, ప్రతి ఒక్కరు కూడా మా వెలుగులో నడవాలని ఆ దేవుని యొక్క ఆశ. మరణఛాయ కలిగినటువంటి ఆ దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశింపజేయడానికే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన ఆదిలో ఈ లోకాన్ని సృష్టించినప్పుడు కూడా ఆయన ముందుగా వెలుగును సృజించాడు. వెలుగు కలుగునుగాక అని పలికితే వెలుగు కలిగింది. ఒక్కసారి ఆయన మనతో మాట్లాడితే మనకు కూడా వెలుగు కలుగుతుంది. మనం ఆ అవకాశం మనం దేవునికి ఇస్తున్నామా లేదా ఒకసారి ఆలోచిద్దాం. మనం ప్రతిరోజు వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యంలో మనం చదివే వాక్యాన్ని చక్కగా ధ్యానించటం, మనం అలవాటు చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడాలని ఆశిద్దాం. దేవునితో మాట్లాడడం అనేది ఒక అలవాటుగా పెట్టుకుందాం. మనకున్నటువంటి సమస్యలు ఎలాంటి సమస్యలైనా కూడా ఇలా మనము మన స్నేహితులు కొంతమంది ఉంటారు, మనం అక్కడికి వెళ్దాము, ఇక్కడికి వెళ్దాము, వాళ్ళని అడుగుదాం, వీళ్ళని అడుగుదాం అని చెప్తూ ఉంటారు. కానీ అది కాదు, కాదు, నాకు దేవుడు ఉన్నాడు, నేను దేవునితో అడుగుతాను అని చెప్పగలిగేలా ఉండాలి. మనం మన యొక్క పరిస్థితులను, మన యొక్క సమస్యలను అన్నిటిని కూడా మనం దేవునికి చెప్పుకోవాలి. ఎంత భయంకరమైన సమస్య అయినా సరే, మరి మన ఇంట్లో మరి శాంతి లేదా, సమాధానం లేదా, మన రిలేషన్షిప్ సరిగా లేదా, ఆ అనుమానము, లేకపోతే భయంకరమైన వ్యసనాలు ఉన్నటువంటి వ్యక్తులతో మనం జీవిస్తున్నామా, వారిలోంచి ఆ వ్యసనాలను తొలగించడానికి మనం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ మన వల్ల కాదు. తల్లిదండ్రులు ఎంతగానో ప్రార్థిస్తూ ఉంటారు, ఎంతగానో చెప్తారు, కానీ పిల్లలు వినరు. బానిసలైనటువంటి పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. మరి పైగా తల్లిదండ్రులనే ఎదిరిస్తారు. కొంతమంది ఉంటారు పిల్లలు చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారు. అలాంటి వారు కూడా అస్సలు వినరు. కానీ మనం చేయగలిగింది ప్రార్థన. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థన విని వారిని వెలిగిస్తే వారు వెలుగుతారు. అప్పుడు వారిలో వారి చెప్పలేనంత మార్పు వచ్చేస్తుంది. అందుకే దేవుడు వెలుగుగా వస్తున్నాడు. చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూస్తారు. ఈ లోకంలో ఎంతమంది అయితే అలాంటి జీవితం జీవిస్తున్నారో మరి వారందరి కొరకు కూడా మనం ప్రార్థిద్దాం. తల్లిదండ్రులు ఎంతగానో ప్రార్థిస్తుంటారు కదా. అయితే తగిన కాలంలో, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తప్పకుండా మనకు జవాబిస్తాడు. పేతురు ఒక జాలరి. ప్రభువైన యేసు అతని యొద్దకు వచ్చి నీ దోనెలో నేను ఎక్కుతాను అన్నప్పుడు అతడు స్థలం ఇచ్చాడు. ఆ తర్వాత నువ్వు కుడి ప్రక్కన వల వేయి చేపలు పట్టడానికి అని చెప్పినప్పుడు, ఈ పగలుపూట చేపలు ఎలా పడతాయి, రాత్రంతా మేము ప్రయత్నించాము, రాత్రుల్లే కదా చేపలు పట్టేది, మరి అలాంటి సమయంలో పడని చేపలు ఇప్పుడు ఎలా పడతాయి అని అనుకున్నాడు. అన్నాడు కూడా, ప్రభా మేము రాత్రంతా కష్టపడ్డాము, అయినా కూడా నీ మాట చొప్పున వేస్తాము అని విధేయత చూపించినప్పుడు ఆ వలలు పిగిలిపోయేంతగా చేపలు పడ్డాయి. ఆ నిమిషమే పేతురు వచ్చాడు. అయ్యా నేను పాపిని, ప్రభువా నేను పాపిని అని చెప్పి దేవుని పాదాల వద్ద పడ్డాడు. అప్పుడు ప్రభువైన యేసు అన్నాడు, నన్ను వెంబడించు, నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తానని చెప్పాడు. అదేవిధంగా చేశాడు కదా. ఆ చేయడానికి ఆ నిమిషంలోనే జరిగిందా? అది ఎంత సమయం పట్టింది? ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది. అందుకే మనం వెయిట్ చేయాలి. ఓర్పుతో వెయిట్ చేయాలి, ఆ విశ్వాసంతో నిరీక్షించాలి. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. అయితే మనం చేయగలిగిందంతా ప్రార్థనే. మన జీవితాలలో మనకున్నటువంటి ఆ బంధకాల నుంచి విడుదల కొరకు, మనలో మన పిల్లల్లో ఉన్నటువంటి బంధకాల నుంచి విడుదల కొరకు, మన బంధువులలో ఎవరైనా సరే ఎలాంటి బంధకాలలో ఉన్నా అవన్నిటి నుంచి విడుదల కొరకు, ఆ చీకటిలో బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరి విడుదల కొరకు మనము ప్రార్థన చేయాలి. భయంకరమైన సమస్యలు ఉంటాయండి ఒక్కొక్క ఇంట్లోనూ, ప్రతి కుటుంబంలో కూడా ఎన్నో సమస్యలు, ఉద్యోగ జీవితంలో ఎన్నో సమస్యలు, సంఘంలో ఎన్నో సమస్యలు. అయితే ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల మనకు కావాలంటే మనము ఒకటే మనకు మార్గము, దేవునితో మాట్లాడాలి, దేవుని సన్నిధికి చేరాలి, దేవుని ఆరాధించాలి, ఆశ్రయించాలి. మనము ఒకవేళ ఆరాధించలేని వారు, దేవునికి దూరంగా ఉన్నవారు మన పరిధిలో ఉన్నట్లయితే వారి కొరకు మనము ప్రార్థించాలి. దేవుని ఎరిగినటువంటి మనము వారి కొరకు ప్రార్థించడం మన యొక్క బాధ్యత. మరి ఒక్కసారి జక్కయ్యతో మాట్లాడాడు దేవుడు. ఏమన్నాడు? కేవలం జక్కయ్య దిగిరా, నేను నీ ఇంటికి వస్తానని చెప్పాడు. అంతే, ఆయన ఏం చెప్పలేదు ఇంకా జక్కయ్యతో. కానీ జక్కయ్య ఏం చేశాడు? ఆయన ముఖ దర్శనం, ఆయనతో సహవాసం, వెంటనే అతని మనసు మారిపోయింది. అతనిలో ఉన్నటువంటి కల్మషం అంతా పోయింది. అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క లాలస, అంటే డబ్బు గురించినటువంటి ఆ కోరిక, డబ్బు గురించినటువంటి కాంక్ష అంతా పోయింది. డబ్బంతా వెనక్కి ఇచ్చేస్తాను, నేను ఎవరి దగ్గర నుంచి అన్యాయంగా తీసుకున్నాను, అంతవరకు ఎందుకు తీసుకున్నాడు మరి? అదంతా కూడా చీకటి శక్తులే. మనం అనుకుంటాం నాలో ఏం లేదు, నేను అసలు ఏం పాపం చేయడం లేదని, కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే. లంచాలు తీసుకోవడం ఇవన్నీ కూడా మరి చీకటి పనులే కదా. అవన్నీ కూడా మరి తొలగిపోయాయి. ఆ జక్కయ్య ఒక మంచి వ్యక్తిగా మారిపోయాడు. మరి సమరయ స్త్రీ, ఆమె ఒక వ్యభిచారి, వేశ్య. అయితే ఆమెతో దేవుడు ప్రభువైన యేసు మాట్లాడినప్పుడు వెంటనే ఏం జరిగింది? ఆమె మనసు మారిపోయింది. ఆమె మారు మనసు పొంది తన యొక్క మా గ్రామంలోనికి వెళ్ళి అందరికీ చెప్పింది, దేవుని గురించి అందరికీ చెప్పి అందరినీ తీసుకుని వచ్చి ఇదిగో ఈయనే మెస్సియా అని చెప్పింది. అందరూ నమ్మి ఆమె ఎంతగానో దేవుణ్ణి ఆరాధించారు. మరి ఆమె జీవితం కూడా కంప్లీట్గా మారిపోయింది. ప్రభువైన యేసు ఎప్పుడు కూడా అదే చెప్తాడు. ఒక వ్యక్తిని బాగు చేసినప్పుడంతా ఆయన ఏం చెప్తాడంటే, నీ పాపము క్షమించబడింది అని చెప్తూ వచ్చాడు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అనుకున్నారు, ఈయనెవరు పాపములు క్షమించడానికని. అయితే ఆయన దేవుడు అన్న విషయం వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. దేవుడు దైవ కుమారుడు, ఆయన మనుష్య కుమారుడు అని వాళ్ళు అర్థం చేసుకోలేదు. అయితే ఆయనకున్నటువంటి శక్తులు, ఆయనకున్నటువంటి అద్భుతమైనటువంటి ఆ దైవిక శక్తిని వారు గ్రహించలేకపోయారు. అయితే ఆయన ప్రతి ఒక్కరికి కూడా స్వస్థతనిచ్చిన తర్వాత ఆయన చెప్పేవాడు, తిరిగి పాపం చేయొద్దు అని చెప్పేవాడు. మరి వారిలో ఏమున్నదో మరి వారికే తెలియను, దేవునికి తెలుసు. ఒక రక్తస్రావపు స్త్రీ మరి ఏ విషయం దేనివల్ల ఆమె ఆ విధంగా బాధపడిందో తెలియదు, కానీ ఆమెను అదే పనిగా పిలిచి నీకు సమాధానం కలుగునుగాక, సమాధానం గలదాని వైపో అని చెప్పాడు. అంటే తప్పకుండా అక్కడ ఏదో ఒక చీకటి శక్తి పనిచేసినట్లే. అదేవిధంగా మరి వ్యభిచారం చేసినటువంటి స్త్రీ పట్టుబడింది కదా, ఆమెను రాళ్లతో కొట్టలేదు, కానీ ఆమెను ఏమనకుండా ఆమెను పంపించి వేస్తూ ఆయన ఏమన్నాడు, ఇక నుంచి పాపం చేయవద్దు అని చెప్పాడు. దేవుడు ఎప్పుడు కూడా అదే చెప్తూ వచ్చాడు. క్రిస్మస్ అయిపోయింది, క్రిస్మస్ సందేశం విన్నాం, మరి సందేశాలు అనేకం విన్నాం. మరి మన జీవితాలలో మార్పు కొరకు ఒకవేళ ఇంకా మారని వారు ఎవరైనా ఉన్నట్లయితే వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ఆ దొంగ కూడా సిలువ మీద ఉన్నాడు, పక్కనే ప్రభువైన యేసు కూడా ఉన్నాడు. ఆయన పరిస్థితి, ఆయన మాటలు విని ఆ దొంగ తన యొక్క మనసు మార్చుకున్నాడు. అతని మనసు మారిపోయింది. అతడు దేవునితో అంటున్నాడు, ప్రభు యేసు, నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని. వెంటనే దేవుడు అతన్ని క్షమించి అతనికి చెప్పాడు, ఈరోజే నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని. ఇంత గొప్ప దేవుని సన్నిధి మనకున్నది. దేవుడు అద్భుతంగా మనల్ని కాపాడే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని క్షమించే దేవుడు, మనకు నిత్య జీవం ఇచ్చే దేవుడు. అలాంటి దేవుడు ఈ లోకానికి వచ్చాడని మనం క్రిస్మస్ జరుపుకున్నాము. ఆ సంగతిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం ఉంచుకొని ఆయనను దేవుని గురించి ఎల్లప్పుడూ కూడా అందరికీ చెప్తూ ఉండాలి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి, ప్రతి ఒక్కరు కూడా వెలుగులో నడవాలి, ప్రతి ఒక్కరు కూడా వెలిగించబడాలి. ఇదే మరి క్రైస్తవ్యం యొక్క సారాంశం. మనము మన యొక్క బాధ్యత, మనము లోకమునకు వెలుగై ఉన్నాము కాబట్టి మనము అందరినీ కూడా మనము క్రీస్తు యొక్క వెలుగును చూపించేవారుగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీకు వందనములు. మా తండ్రి, ఈ చీకటిలో నివసిస్తున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా నాయన దయ ఉంచి వెలుగులోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు నీ యొక్క వెలుగును మా పైన ప్రసరింపజేయము తండ్రి. మేము ఆ వెలుగులో నడవడానికి సహాయం చేయండి.
మమ్మలను వెలిగించండి, ఇతరులను మేము కూడా వెలిగించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, భక్తుడైనటువంటి యోహాను రాసినట్లుగా తండ్రి మీరు లోకంను వెలిగించడానికి వచ్చారు. మా ప్రభా తండ్రి, లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించడానికి మీరు వచ్చారు. కృపాసత్య సంపూర్ణుడుగా ప్రభా మీరు ఈ లోకంలో నడిచారు. దేవా, ఎంత గొప్ప దేవుడు ప్రభా, శరీరధారి అయి వచ్చావు. ఆ యొక్క వాక్యముగా ఉన్నటువంటి తండ్రి ఆ గొప్ప దేవుడు పరిశుద్ధుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మరి ఈ లోకానికి వచ్చి దేవుడుగా ప్రభా ఈ లోకంలో మా కొరకునైనా బలియాగమైనటువంటి దేవుడు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మాకు సహాయం చేస్తున్న దేవా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని రక్షించిన దేవా నీకు స్తోత్రములు. ఇతరులను రక్షణలోనికి నడిపించడానికి, ఇతరులకు నీ గురించి చెప్పడానికి మాకు సహాయం చేయండి. ఈ దినమంతా మాకు తోడైండి, మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, మీ యొక్క ప్రొటెక్షన్ మాకు అనుగ్రహించమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.